ఒకప్పుడు పొలం అంతా దున్నడం అంతా కావాలి అంటే ఎద్దుల్ని చూసేవాళ్ళము. బట్ రాను రాను ఆ టెక్నాలజీ మారిపోతుంది. ఇంకా టెక్నాలజీ పెరిగిన తర్వాత చాలా అందుబాటులోకి వస్తున్న పరిస్థితులు అయితే మనం చూస్తున్నాము. సో ఆటోమేటెడ్ టూల్ బార్స్ అనేవి గవర్నమెంట్ ఇంట్రొడ్యూస్ చేసింది. సో వాటికి సంబంధించి ఇక్కడ మనతో పాటు వెంకట్రావు గారు ఉన్నారు, ఇనవ్ అగ్రోమెక్ అని చెప్పి. సో వారిని అడిగి తెలుసుకుందాము అవి ఏ రకంగా ఉపయోగపడతాయి మనం పొలం పండించడానికి అనేసి. నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు వెంకట్రావు. మాది ఇనావ్ అగ్రోమెక్ అనే స్టార్టప్, హైదరాబాద్ బేస్డ్ స్టార్టప్. ఇవాళ రైతాంగం ఎదుర్కొంటున్న ముఖ్య సమస్య కూలీల కొరత. కూలీల కొరత అధిగమించాలంటే కావాల్సింది మెకనైజేషన్. కానీ ఫామ్ మెకనైజేషన్ అనగానే అందరూ ట్రాక్టర్లకేసి వెళ్ళిపోతారు. ట్రాక్టర్లు దున్నకం వరకు పనికొస్తాయి, ఆ తర్వాతే మేజర్ సమస్య చాలు ప్రారంభమవుతుంది. కలుపు తీయాలన్న సమస్య, మందు స్ప్రే చేయాలన్న సమస్య, చిన్న చిన్న పనిముట్లు అటు ఇటు తీసుకెళ్లాలన్న సమస్య, ఇద్దరు కూలీలు తీసుకెళ్లాలన్న సమస్య, ఇలాంటి చాలా రకాలైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను అధిగమించడానికి పళ్ళ తోటల్లో పళ్ళు కోసిన తర్వాత బయటికి తేవాలన్నా, పళ్ళ సాయాన్ని తేవాలన్నా చాలా ఇబ్బందులు ఉన్నాయి. చిన్న చిన్న రైతులు చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. ఇదివరకు ఒక ఎద్దుల బండి ఉంది అంటే రెండు ఎద్దులతోటి దాంతోటే దున్నేవారు, దాంతోటే పెళ్ళికి వెళ్ళేవారు, దాంతోటే సామాన్ తెచ్చుకునేవారు, దాంతోటే ఎరువులు వేసుకునేవారు. సో రకరకాలుగా పనిచేసేది. That was a powerful multipurpose tool bar. ఇవాళ అది మాయమైపోయింది. ప్రతి పనికి ఒక్కొక్క యంత్రంగా వెళ్ళేటప్పటికి భారం పెరిగిపోతుంది, రైతు కష్టమవుతూ ఉంది. సో అలా కాకుండా ఒకే యంత్రం ఉండి తక్కువ ఖర్చులో చేయగలిగితే ఎలా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాము. మా యంత్రాలన్నీ కూడా బ్యాటరీతో నడిచే విధానంగా చేశాము. దాంతో మనకు పెట్రోల్ ఖర్చు కానీ అవి కానీ తగ్గుతాయి. ఆల్మోస్ట్ ఆల్ గంటకు 10 రూపాయల ఖర్చులో చేయగలిగే మొట్టమొదటి యంత్రం అని మేము చెప్పగలం. ఇది భారతదేశంలోనే మొట్టమొదటి అప్రూవ్డ్ టూల్ బార్. మీరు చూసారంటే this is the first tool bar. మీకు చూపిస్తాను ఇక్కడ. ఈ టూల్ బార్ అనేది ఏదైతే ఉందో మొట్టమొదటిసారిగా భారతదేశంలో tested and approved farm mechanization FMTTI వాళ్ళు దీన్ని టెస్ట్ చేసి అప్రూవ్ చేశారు. ఈ టూల్ బార్కి రకరకాల యంత్రాలు, ఇది పళ్ళ తోటలకి, కూరగాయ తోటలకి, తర్వాత పందిరి పంటల్లో వాటిల్లో యూజ్ అయ్యే విధంగా దీనికి చేశాం. దీంతో మనం ఒక చిన్న ఎర్తాగర్ పెట్టుకుంటే పాటోల్స్ చేసుకోవచ్చు, ఒక ట్రాలీ పెట్టుకుంటే లోడ్ తీసుకెళ్ళచ్చు, దీని వెనకాల గొర్రు గుంటకాయ వేసుకోవచ్చు. ఇక్కడ కనుక చూసారంటే ఇక్కడ మీకు ఇన్వర్టర్స్ ఉన్నాయి, ఇన్వర్టర్ కూడా దీంతో రన్ చేసుకోవచ్చు, పంప్స్ రన్ చేసుకోవచ్చు, మల్చర్స్ కలుపు తీసే యంత్రాలను రన్ చేసుకోవచ్చు. సో రకరకాల యంత్రాలని, రకరకాల సిస్టమ్ని మనం దీంతో నడుపుకునే ఇది ఉంది. సో ఈ దీంతోటే స్ప్రేయింగ్ వాడుకోవచ్చు, దీంట్లో ఇద్దరు మనుషులు కూర్చోబెట్టుకుని కూలీలను తీసుకెళ్ళచ్చు. సో రకరకాల పనులకి ఇది యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ
అయితే ఈ టూల్ బార్స్ ఏవైతే ఉన్నాయో మనకి అంతకు ముందు కావాల్సినటువంటి మ్యాన్ పవర్ కానివ్వండి, లేకపోతే టైం కానివ్వండి, మొత్తంగా సేవ్ అవుతుందండి.
చాలా వరకు సేవ్ అవుతుంది. మీకు ఎలా ఉంటుందంటే ఇదివరకు ఒక ఇక్కడ నుంచి ఒక సామాన్ తీసుకెళ్లాలంటే మనుషులు లేరు. ఇవాళ టబ్బులో వేసుకుని ఒక మూట వేసుకుని వెళ్ళిపోవచ్చు సింపుల్గా. లేకపోతే ఇప్పుడు ఒక ఆటోలో తీసుకెళ్ళాలనుకోండి ఒక రైతు 500 లేనిదే ఎవరు ఒక ఆటో రిక్షా కూడా రావట్లేదు. అట్లాంటిది ఇది ఉంటే ఒక తక్కువ ఖర్చు లోపల దాని మీద 2 మూటల యూరియా, 4 మూటల యూరియా తీసుకుని పొలం దాకా తీసుకుని వెళ్ళగలుగుతాడు. దీంట్లో ఒక 200 లీటర్ల మందు పెట్టుకుని వాళ్ళంతా వాళ్ళే కూలి వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా కూడా పని చేసుకోవచ్చు. ఇది ఇందులో ఇంకొక బ్యూటీ అంటే 12 ఏళ్ల పాప నుంచి 70 ఏళ్ల ముసలాళ్ళ వరకు ఎవరన్నా దీన్ని హ్యాపీగా ఆపరేట్ చేసుకోవచ్చు, హ్యాండిల్ చేయొచ్చు.
హ్యాండిల్ చేయొచ్చు.
దాంట్లో ఉన్న అదొక బ్యూటీ అనమాట. సో రకరకాల పనులు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎర్తాగర్ ఉంది, ఇవాళ రోజున ఒక 8 అంగుళాల దాంతో హోల్స్ చేయాలి అనుకోండి, కడీలు పాతడానికి కానీ దేని కానీ 30-40 నుంచి 75 రూపాయలు మార్కెట్లో డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాంటిది ఈ యంత్రంతో ఒక ఛార్జ్ 5 యూనిట్ల కరెంట్లో 400 నుంచి 500 పాట్ హోల్స్ చేసుకోవచ్చు. అంటే మీకు దగ్గర దగ్గర 40 పైసలకే ఒక హోల్ అయిపోతుంది. అంటే ఎంత కాస్ట్ తగ్గింది మీకు. సో చాలా విధంగా కాస్ట్ చాలా విధంగా తగ్గిపోతూ ఉంటుంది. అండ్ కూలీల మీద డిపెండ్ అవ్వక్కర్లేదు, ఇప్పుడు మీ అంతటా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారంటే ఇది యుఎస్లో, యూరోప్లో అక్కడ 100-1000 ఎకరాలు చేయడానికి ఒక ఇద్దరు మనుషులు సరిపోతారు, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ చేయగలుగుతాడు. ఇక్కడ మనకి 2 ఎకరాలు చేయడానికి 10 మంది అవసరం పడతారు. కారణం ఏంటంటే ప్రాపర్ మెకనైజేషన్. అక్కడ ఉన్న మెషిన్స్ అన్నీ కూడా చాలా పెద్దవి, పెద్ద ల్యాండ్స్కేప్స్ని కవర్ చేయడానికి. కానీ ఇండియాలో అట్లాంటివి రాలేదు. సో మొట్టమొదటిసారిగా ఇట్లయితే చిన్న 5 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న రైతు అన్ని పనులు చేసుకుని అన్ని దాంతో విధాలుగా పనికొచ్చే విధంగా చేయాలన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. ఇప్పుడు ఇదే కాకుండా ఇప్పుడు ఇంకొక సమస్య ఉంది. ఇవాళ మనకి భూమి అందరికీ తెలుసు, భూమి అంతరించిపోతుంది. 0.34 is average soil carbon ఇవాళ రోజున ఉన్నది. మనకి ఇంకా 30 నుంచి 40 పంటలకు మాత్రమే భూమి మిగిలిందని చాలా రిపోర్ట్లు చెప్తా ఉన్నాయి. చాలా డేంజరస్ బెల్స్ మోగుతూ ఉన్నాయి. ఇట్లాంటప్పుడు సాయిల్ని రీజనరేట్ చేయడం, సాయిల్ క్వాలిటీ పెంచడం అనేది చాలా ఇంపార్టెంట్. సాయిల్ క్వాలిటీ పడిపోవడానికి ముఖ్యమైన కారణం హెవీగా దున్నడం. దున్నడం ఆపకపోతే సాయిల్ క్వాలిటీ అన్నది ఇంప్రూవ్ కాదు. దానికి జీరో టిల్ విధానానికి వెళ్ళాలి. ఫ్రాన్స్ లాంటి కంట్రీస్ ఆల్రెడీ జీరో టిల్ విధానానికి వెళ్ళిపోయినాయి. ఇవాళ రోజున అక్కడ హెవీ టిల్లేజ్ చేయరు, narrow tillage, zero tillage methods follow అవుతా ఉన్నారు. విలేజెస్కి విలేజెస్ వాళ్ళు వాళ్ళ ప్లౌస్ కానీ వాటిని కానీ పెట్టేసి మాన్యుమెంట్ కింద మేము we are out of ploughing, we are zero tilling villages అని చెప్పుకుంటూ వస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ సాయిల్ కార్బన్ పెరుగుతూ ఉంది. సో సేమ్ విధానం ఇండియాలో తేవాలి అంటే దానికి కరెక్ట్ టూల్స్ లేవు. దానికోసమే ఇప్పుడు కొత్తగా ఒక టూల్ బార్ తీసుకురావడం జరిగింది. భారతదేశ విధానాలకి, భారతదేశ agriculture కి, పంటలకి సూటబుల్గా ఉండే సగుణ రీజనరేటివ్ టెక్నిక్ అనే ఒక టెక్నిక్ని శ్రీ చంద్రశేఖర్ భడ్సావలే గారు 2009లో మొదలుపెట్టి కనుక్కోవడం జరిగింది. దాన్ని ఈ మధ్యనే FAO, food and agriculture organisation, United Nation వాళ్ళ వన్ ఆఫ్ the best మెథడ్గా దాన్ని వాళ్ళ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. అదే కాకుండా మనకి జీరో టిలేజ్ దీనివల్ల మీథేన్ ఎమిషన్ చాలా తక్కువగా జరుగుతుందని బార్క్ వాళ్ళు కూడా దీని మీద రీసెర్చ్ చేసి చెప్పడం జరిగింది.
ఎన్విరాన్మెంటల్గా. ఇది కాకుండా వరల్డ్ బ్యాంక్ పోక్రాతో కలిసి మహారాష్ట్రలో ఇది ఇంప్లిమెంట్ చేస్తే 10,000 మంది ఫార్మర్స్ ఈ టెక్నిక్ని ఫాలో అవుతున్నారు. ఇందులో ఏం చేస్తారంటే 1 మీటర్ రేజ్డ్ బెడ్స్ని వాడతారు. అంటే పర్మనెంట్ రేజ్ బెడ్ వేసేస్తే మళ్ళీ 25 ఏళ్ల వరకు దున్నే పని లేదు, జీరో టిల్లేజ్, అంటే మీకు దున్నకం ఖర్చు తగ్గిపోయింది.
ఓకే.
ఓకేనండి. ట్రాన్స్ప్లాంటేషన్ ఇప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ ఖర్చు ట్రాన్స్ప్లాంటేషన్ ఇప్పుడు వరి వేసినప్పుడు నారుమడి వేసి దాన్ని పీకి మళ్ళీ కలుపులేయాలి.
అన్నీ సేవ్ అయిపోతాయి అక్కడ. లైక్ ఎనర్జీ కానివ్వండి, టైం కానివ్వండి.
నాట్లు పెట్టే రైతులు ఇవాళ కూలీలు లేరు. ఇందులో డైరెక్ట్ సీడింగ్ విధానానికి వెళ్ళిపోతాం.
ఓకే.
డైరెక్ట్ సీడింగ్ విధానం విత్తనం వేయడం వల్ల మీకు చాలా ఖర్చు తగ్గిపోతుంది అక్కడ కూడా. సో మీకు ఒక ఛార్జ్ 5 యూనిట్ల కరెంట్లో 10 నుంచి 15 ఎకరాల వరకు డైరెక్ట్ సీడింగ్ చేయొచ్చు. అంటే మీకు ఇప్పుడు ఎకరానికి వచ్చిన ఖర్చు ఎంతండి? 5 యూనిట్లు అంటే 50 రూపాయలు వేసుకున్నా 50 రూపాయలు మీరు 10 ఎకరాలే అనుకుందాం.
తక్కువే, చాలా తక్కువ.
అంటే మీకు ఎకరానికి ఎంత పడినట్టు? 50 రూపాయల్లో మీకు, అంటే 5 రూపాయల్లో మీరు ఒక ఎకరం సీడింగ్ చేస్తున్నట్లు లెక్క. చాలా తక్కువ ఖర్చులో, అంటే లేబర్ కాకుండా నేను చెప్పేది, ఒక 1000 రూపీస్ లేబర్కి ఇచ్చిన మీకు 150 రూపాయల్లో ఆల్మోస్ట్ ఆల్ 150 రూపాయల్లో మీరు 100 రూపాయలు ఒక ఎకరం సీడింగ్ అవుతా ఉంది.
తక్కువ ఖర్చు మళ్ళీ ఎక్కువ లాభం.
సో ఇట్లాంటి బ్యూటిఫుల్ టెక్నిక్ చంద్రశేఖర్ గారు మనందరికి గిఫ్ట్కి ఇచ్చారు. ఆయన ఎన్జిఓ సంస్థ ద్వారా 10,000 మంది ఫార్మర్స్ ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. కానీ ఇది ఎందుకు స్ప్రెడ్ కావట్లేదు అంటే దానికి ఒక టూల్ లేదు. ఉన్న ట్రాక్టర్స్ని మనం వాడలేము, ఎందుకంటే సాయిల్ చాలా సాఫ్ట్ అయిపోతుంది 3 ఏళ్ల తర్వాత. సో ఇందులో ఏం చేస్తారంటే విత్తనం విత్తిన తర్వాత హార్వెస్ట్ చేసిన తర్వాత క్రాప్ని కట్ చేసి రూట్స్ని బయటికి తీయరు, ఆ రూట్స్ని అక్కడే వదిలేస్తారు. మళ్ళీ నెక్స్ట్ క్రాప్కి వెళ్ళిపోతారు, దాన్ని వీడ్ మేనేజ్మెంట్ చేసుకుంటూ వెళ్తారు. ఆ రూట్స్ని అక్కడే మెల్ట్ అయిపోయి ఎరువుగా మారేందుకు దానికి ఆ టెక్నిక్ని ఆయన డెవలప్ చేశారన్నమాట. సో దాంతో ఏమవుతుంది, మీకు ఏడాది అయ్యేటప్పటికి ఇవాళ మీరు 10 బ్యాగులు వాడే యూరియా ఒక 7-8 పంటల తర్వాత ఒక రెండు బ్యాగులు యూరియా వాడితే సరిపోతుంది. అంటే మీకు ఆ ఖర్చు కూడా తగ్గిపోతుంది. ఎప్పుడైతే మీకు సాయిల్ కార్బన్ 0.5% పర్ ఇయర్ పెరుగుతూ వస్తూ ఉంది. దీంట్లో ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ఒక 6 ఏళ్ల క్రాప్లో 1.7% దాకా సాయిల్ కార్బన్కి వెళ్ళిపోతూ ఉంది. ఎప్పుడైతే సాయిల్ కార్బన్ మీకు 1% దాటిపోయిందో పెస్టిసైడ్ మీద కూడా దానికి సెల్ఫ్ సస్టైన్ ఇది వచ్చేస్తుంది, క్రాప్ ఇది పెరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే క్లైమేట్ రెసిలియంట్ అగ్రికల్చర్గా మారుతుంది. సో దాంట్లో ఉన్న లిమిటేషన్ ఏదైతే టూల్ బార్ ఉందో దాన్ని డిజైన్ చేసే బాధ్యత నాకు ఇచ్చారు. సో మొట్టమొదటిసారిగా ఎస్ఆర్టీ పద్ధతిలో యూజ్ అయ్యే టూల్ బార్ని ఈ ఎగ్జిబిషన్లో ప్రజలకు చూపించడం జరుగుతూ ఉంది. ఈ ఎస్ఆర్టీ టూల్ బార్తో మీరు విత్తనం విత్తుకోవచ్చు, ఇక్కడ కనుక చూస్తే రీపర్ తోటి హార్వెస్ట్ చేసుకోవచ్చు, దీంతో మందు స్ప్రే చేసుకోవచ్చు, దాని వెనకాల ఒక ఇది ఉంది బెడ్ రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ సీడర్ని తీసేసి అక్కడ ఒక టబ్ పెట్టి దాంట్లో మెటీరియల్ కూడా మూవ్ చేసుకోవచ్చు. Is a complete solution for SRT. One machine will be able to support almost all 50 acres of paddy, 50 acres of cropping. So చాలా తక్కువ ఖర్చులో దీన్ని చేయగలుగుతాం. దీన్ని మేము టేబుల్ కూడా చేసాం, ఎట్లా తగ్గుతుంది ఏంటి అనేది. ఈ ఎక్స్పెరిమెంట్స్ మహారాష్ట్రలో క్యారీ అవుట్ చేసి ఎంత ఖర్చు తగ్గుతుంది అన్నది మేము ఇక్కడ పెట్టడం జరిగింది.
కొంతమంది పాతకాలం పద్ధతిని అంటే మాకు ఇదే అలవాటు అనేసి వాళ్ళకున్న ఇంకా శ్రమని బయటికి తేవడం ఇదంతా చేస్తూ ఉంటారు కదా.
అవును, ఇక్కడే మాకు ఒక సర్ప్రైజ్ చెప్తాను.
సో వాళ్ళకి తెలిసేలాగా మీరు ఏం
ఈ మిషన్లు ఎప్పుడైతే చూస్తారో 70 ఏళ్ళు, 65, 70 ఏళ్ళ పైన ఉన్న వాళ్ళు, పాతకాలం వ్యవసాయం చూసిన వాళ్ళు, వాళ్ళు ఇమ్మీడియట్గా చూడంగానే ఈ మిషన్ కోసం మేము చూస్తున్నాం అని అంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఎద్దుల వ్యవసాయం చేసిన వాళ్ళు ఈజీగా ఈ మిషన్ ఎలా చేస్తుంది అనేది గుర్తుపడుతున్నారు. యంగ్స్టర్స్ గుర్తుపట్టలేకపోతున్నారు. That is the main. ఇది మీరు అన్నారు కదా, పాతకాలం వాళ్ళే గుర్తుపట్టగలుగుతున్నారు దాని యొక్క యూజ్ ఏంటి అన్నది. ఎప్పుడైతే రిసీవ్ చేసిన
టెక్నాలజీ అనే టర్మ్ వచ్చిన తర్వాత దాన్ని మీరు farming యూజ్ చేయడం అనేది how it is
technology ఇందులో మేము ఏవి కొత్త టెక్నాలజీస్ ఎంత, బ్యాటరీ మేమేం కనిపెట్టలే, బ్యాటరీ ఉన్నదే. సో
ఇన్నోవేటివ్ ఆలోచన అయితే ఉంది కదా.
ఇంజనీరింగ్ చేయబడింది. నన్ను అందరూ చిన్న చేసి సైంటిస్టులు అంట, scientist are something who create something which is not there in the world. So this is already everything. టైర్లు నేను కనిపెట్టలేదు, బ్యాటరీ నేను కనిపెట్టలేదు, వెహికల్ అనేది నేను కనిపెట్టలేదు, ఓన్లీ ఇంజనీరింగ్ చేసాము. We are only the engineers, we have engineered this model to match the today's requirement. ఈ టీంలో 50 ప్లస్లో ఉన్నవాడు నేను ఒక్కడనే, మిగిలిన entire team is below 30 years youngsters. I feel that youngsters are to be involved more to do this entire work. So ఈ ఎంటైర్ డిజైన్లో థాట్ ప్రాసెస్ నాదైనా కానీ దాన్ని ఎగ్జిక్యూట్ చేయడంలో all are youngsters below 30 years. Hardly team of 6 people has built entire, and పిల్లర్గా ఒక 3 పీపుల్ ఉన్నారు. They are the pillars, below 30 years youngsters. When I give idea, this is how it is to be done. They are the people, those the engineers who built all this.
మనం farming విషయంకి వచ్చేసరికి కూలీలు కావాలి, లేకపోతే ఆ పొలాన్ని చూసుకోవడానికి టైం టు టైం అన్నీ అందించడానికి చాలా మంది కావాలి. కాబట్టి ఒకవేళ జనాలు లేకపోతే ఒక క్వశ్చన్ మార్క్లో పడిపోతారు. సో అలాంటి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక్కళ్ళున్న సెల్ఫ్గా చేసుకునేలాగా ఈ టూల్ బార్స్ని అయితే ఇంట్రొడ్యూస్ చేశారు. అండ్ ఇది నిజంగా రైతుకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని అయితే మనం ఇప్పటివరకు చూసాం.